Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. నల్లగొండ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో ఉన్న మినీ సత్య ఫంక్షన్ హాల్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం మహాత్మా జ్యోతిబా పూలే అవార్డు గ్రహీత, నల్లగొండ జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు 80వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, నల్లగొండ జిల్లా బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, కేశబోయిన శంకర్ ముదిరాజ్, కాశయ్య గౌడ్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
చేరినావు, అందరి అభిమానాన్ని పొందినావు.
నమస్తే, నమస్తే. చలో, ఓకే, ఓకే.
నల్గొండ అన్ని కుల సంఘాలు, అన్ని ఉద్యోగ సంఘాలు అందరు కలిసి నా యొక్క 80వ జన్మదినాన్ని మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడైనటువంటి శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా ప్రముఖంగా రాజకీయ పార్టీ నాయకులు, అదేవిధంగా మరి అన్ని కుల సంఘాల అధ్యక్షులు, మా బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి అందరూ రావడాన్ని నేను చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే ఇది నేను కోరుకొని చేసుకున్నటువంటిది కాదు. బీసీ సంఘం వాళ్ళు నా మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానంతో అందరూ కలిసి స్వచ్ఛందంగా ఈ 80వ పుట్టినరోజుని జరపాలని వాళ్ళందరి యొక్క దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క సత్య న్యూస్ ఛానల్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి యొక్క అందరికీ, అన్ని కుల సంఘాల అధ్యక్షులకు, మరి సత్య న్యూస్ ఛానల్ వాళ్లకు అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఒక్కగానొక్క కుమార్తె, నన్ను అల్లారు ముద్దుగా పెంచడం జరిగింది. మా నాన్నగారు కుటుంబాన్ని ఎంతో బాగా చూసుకునేవాళ్ళు. ఐదుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెళ్ళు ఉన్న అందరి బాధ్యతలు తనే ఇంటికి పెద్ద దిక్కై అన్ని సమస్యలు తనే చూసుకునేవాడు. దాంతోపాటు ఒక లెక్చరర్గా కూడా బాగా చూసుకునేవాడు. పిల్లల్ని మమ్మల్ని చాలా ప్రేమగా ఆదరణగా పెంచడం జరిగింది. మరి అదేవిధంగా బయట ఇంత 80 ఏళ్ళు వచ్చినా కూడా ఈ బీసీ సంఘానికి ఇంతమంది ఆదరణ పొంది ఇంతమంది ఈ బర్త్డేకి రావడం, ఈ మా నాన్నగారి ఈ బర్త్డే వేడుక ఇంత ఘనంగా జరగడం అనేది నాకు చాలా సంతోషదాయకంగా ఉంది. దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
శ్రీ చక్రారి రామరాజు గారి 80వ జన్మదినోత్సవం చాలా అద్భుతంగా చేశాము. చక్రారి రామరాజు గారు 1946 ఆగస్టు 20వ తారీఖున జన్మించి లక్ష్మాపురం రావణపేట మండలంలో జన్మించినారు. వారి తల్లిదండ్రులు లక్ష్మమ్మ నర్సరాజు వారి రెండో సంతానంగా ఉండే వారు చిన్నప్పటి నుంచే వారు ఉద్యమాల్లో పాల్గొంటూ 10వ తరగతి చదివేటప్పుడు కార్పొరేట్ అప్పుడు సబ్సిడీ హాస్టళ్లలో చదివినప్పుడే 100 మంది విద్యార్థులకు తీసేస్తే కొట్లాడి 3 రోజుల ఆమరణ దీక్ష తీసి వారు ఆ రోజులే ఉద్యమ నాయకులుగా పేర్కొన్నారు. అలానే నల్గొండ జిల్లాలో ఎన్జీ కాలేజీలో జిల్లా జనరల్ సెక్రటరీగా ఉండి తెలంగాణ తొలి దశ ఉద్యమంలో పోరాటాలు చేసి సారు ఎన్నో దెబ్బలు, లాఠీ దెబ్బలు కూడా తిని వారికి చాలా మరి లాఠీ దెబ్బలు తిన్నారు. అదేవిధంగా మళ్ళీ దశ ఉద్యమంలో కూడా నల్గొండ జిల్లాలో పెద్ద గడియారం సెంటర్లో ప్రతి ఒక కులము ఒక క్యాస్ట్ నుంచి రోజుకొకతోటి ధర్నా చేపించారు. అదేవిధంగా నల్గొండల బస్ స్టాండ్లో బస్సు బయటకు వెళ్లకుండా ధర్నా చేశాము. ఉమ్మడి రాష్ట్రంలోనే తొలుతగా మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని స్థాపించారు. అదేవిధంగా మేము 2009లో నల్గొండ నుంచి పాదయాత్ర బీసీ ఉద్యోగాలకు 42% రిజర్వేషన్ కోసానికి పాదయాత్ర కూడా చేసాము. వారికి 2015లో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రథమ వారికి అవార్డు ఇవ్వడం జరిగింది. ప్రథమంగా అధికారికంగా మహాత్మా జ్యోతిరావు పూలే
జరుపుకుంటున్నందుకు మరి ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా మరి దాదాపు ఒక 4-5 వందల మందితోటి ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు అనేక ఉద్యమాలు చేసి ఎన్నో ఒడిదుడుకులకు లోనై ఇవాళ ఇప్పటికీ ఆరోగ్యంగా ఉంటూ బీసీ సంక్షేమ సంఘంలో పనిచేస్తూ బీసీల కొరకే అహర్నిశలు కృషి చేస్తూ అనేక ఉద్యమాల్లో ముందుండి నడిపిస్తున్నటువంటి ఏకైక బీసీ వ్యక్తి మన చక్రాయ రామరాజు గారు. వారు ఏది ఆశించకుండా పనిచేసేటటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక బీసీ భవన్ నిర్మించడమే కాకుండా 1 ఎకరం భూమి అన్ని కుల సంఘాలకు కూడా మంజూరు చేయించినటువంటి ఘనత మన చక్రాయ రామరాజు గారికి ఉన్నది. మరి అన్ని కుల సంఘాలను కూడా ప్రేరేపిస్తూ కుల సంఘాలు కొన్ని కుల సంఘాలకు భవనాలు లేవని చెప్పి వాళ్ళకు కూడా మరి ఒక్కొక్కరికి 300 గజాలు భూమి ఇప్పించడం జరిగింది. అందరము హర్షిస్తున్నాం. వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ఇంకా వారి సేవలు మరిన్ని మరి బీసీలకు కావాలని చెప్పి, అదేవిధంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల కొరకు మరి ఉద్యమిస్తూ, అదేవిధంగా చట్టసభల్లో కూడా 42% రిజర్వేషన్ కావాలని చెప్పి ఫైట్ చేసేటటువంటి ఏకైక వ్యక్తి మన చక్రాయ రామరాజు గారు. కాబట్టి వారికి మరోసారి మరి 80వ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారు నిండు నూరేళ్ళు ఉండి ఈ బీసీ సంఘానికి పనిచేయాలని చెప్పి, బీసీలకు చైతన్యం చేయాలి, చైతన్యం తేవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.